ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. లేఖనములలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 76వ కీర్తన మొదటి వచనము. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అంటే యూదా అనగా దేవునిని స్తుతించుట, యూదా అనగా స్తుతి అండి. ఈ యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అంటే స్తుతించే వారి మధ్యలో యేసయ్య నామము గొప్పది. స్తుతించే వారిలో దేవుని నామము గొప్పదట. ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. ఇశ్రాయేలు అంటే నేను గతంలో కూడా చెప్పాను, దేవుని ముఖము చూచువాడు అంటే విశ్వాస జీవితములో మనము స్తుతించుచు దేవుని ముఖాన్ని చూచి నడిపించబడుతూ ఉన్నప్పుడు యేసయ్య నామం మహిమపరచబడుతుంది. ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తి ద్వారా మన ఆత్మీయ జీవితం కట్టబడుతుంది. ఆ స్తుతి ద్వారా మనకు జయము కలుగుతుంది. ఆ స్తుతి ద్వారా ప్రభు నామం మహిమపరచబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. యెహోషాపాతు రాజు ఉన్నటువంటి ప్రాంతంలో భయంకరమైనటువంటి శత్రులు వారిని చుట్టుముట్టి వేశారండి. అనకూడని మాటలు అంటూ ఉన్నారు, వినకూడని మాటలు వింటూ ఉన్నారు. అలాంటి పరిస్థితులలో యెహోషాపాతు రాజు మొదట దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆ తదుపరి దైవ సేవకుని సంప్రదించాడు. అతడు ఎప్పుడైతే సంప్రదించాడో ఆ దైవ సేవకుడు అతడు చెప్పేటువంటి మాట ఏంటో తెలుసండి. మొదట దేవుని ప్రజలుగా ఒక వరుసలో స్తుతించే వారిని, ఒక వరుసలో ఆరాధించే వారిని, ఒక వరుసలో కృప నిత్యముండును అనేవారిని, ఒక వరుసలో గాయకులను ఏర్పాటు చేసి, మీరు కేవలము స్తుతియాగము మాత్రమే చేయండి, మీరు కేవలము ఆరాధించండి యేసయ్య యొక్క ముఖమును చూచుచు అని ఎప్పుడైతే చెప్పారో యెహోషాపాతు తన రాజ్యానికి వెళ్ళిపోయి గాయకులను, ఆరాధించేవారును, స్తుతించేవారును పెట్టాడండి. ఆ శత్రువులు అనుకోని మాటలు అంటున్నారు, ఎగతాళి చేయుచున్నారు, హేళన చేస్తున్నారు. కానీ వీరు నమ్ముకున్న దేవుడు అన్యాయస్తుడు కాడండి. ఎప్పుడైతే వీరు స్తుతిస్తూ ఆరాధన చేస్తున్నారో శత్రువులలో ఎవరైతే చంపాలని, హతము చేయాలని, యుద్ధము చేయాలని, వశపరుచుకోవాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళలో వాళ్ళకి కత్తులు తీసుకుని వాళ్ళే పొడుచుకుని చనిపోయారండి. స్తుతించు వారిలో ఆయన నిత్యము ప్రసిద్ధమై ఉన్నాడు. ఈ స్తుతించేవారు దేవుని ముఖమును చూచుచు నీవు ఎప్పుడైతే స్తుతిస్తావో నీ జీవితంలో కూడా జయము కలుగుతుంది, నీ జీవితంలో కూడా నెమ్మది కలుగుతుంది, నీ జీవితంలో కూడా నీ ప్రాణమునకు విశ్రాంతి కలుగుతుంది. అది కలగాలంటే నీవు కూడా దేవుని స్తుతించే వ్యక్తిగా ఎప్పుడైతే నిలబడతావో నా ప్రభు నీ జీవితంలో ఈ రోజున మేలు చెయ్యునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, యూదాలో దేవుడు ప్రసిద్ధుడని, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పదని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నీ ముఖమును చూచుచు, మిమ్మల్ని ధ్యానించుచు, స్తుతించుచు, ఆరాధించుచు మా యొక్క పయనములో మేము ముందుకు కొనసాగుతూ ఉండగా మా జీవితంలో అడ్డుగా ఉన్నటువంటి శ్రమలైనను, బాధకు గురి చేసినటువంటి బాధలైనను నా తండ్రి, అలనాడు యెహోషాపాతు జీవితంలో, అతని ప్రజల జీవితంలో మీరు గొప్ప కార్యములు జరిగించినట్లుగా ఈ రోజున నిన్ను స్తుతించి ఆరాధించేటువంటి నీ బిడ్డల జీవితంలో కూడా ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.